ఉత్తర తెలంగాణలో గ్రామ పంచాయతీ రెండో విడత పోలింగ్ ప్రశాంత వాతావరణంలో పూర్తయింది. ఉమ్మడి ఆదిలాబాద్, నిజామాబాద్, కరీంనగర్, వరంగల్ జిల్లాల్లో ఓటరు చైతన్యం వెల్లివిరిసింది. చలిని సైతం లెక్క చేయకుండా ఉదయం ఏడు గంటల నుంచే పోలింగ్ కేంద్రాలకు వచ్చి ఓటు హక్కు వినియోగించుకున్నారు. రాజకీయ ప్రముఖులు తమ స్వగ్రామాల్లో ఓటు వేసి స్ఫూర్తిని నింపారు.
ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో రెండో విడత పల్లెపోరు పోలింగ్ ప్రశాంతంగా జరిగింది. నిర్మల్ మండలం ఎల్లపల్లి గ్రామంలో మాజీ మంత్రి అల్లోల్ల ఇంద్రకరణ్ రెడ్డి తన ఓటు హక్కును వినియోగించుకున్నారు. మంచిర్యాల జిల్లాలో పోలింగ్ కేంద్రాలను డీసీపీ భాస్కర్ తనిఖీ చేశారు. ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో ఓటర్లు ఉత్సాహంగా తమ ఓటు హక్కు వినియోగించుకున్నారు. నిజామాబాద్ కలెక్టర్ వినయ్ కృష్ణారెడ్డి మోపాల్, ముల్లంగి, ధర్మారం పోలింగ్ కేంద్రాలను సందర్శించి పోలింగ్ తీరును పరిశీలించారు. నిజామాబాద్ జిల్లా డిచ్పల్లి మండలం ధర్మారం బిలో స్వల్ప ఉద్రిక్తత తలెత్తింది. పోలింగ్ కేంద్రంలో ప్రచారం చేస్తున్నారనే అంశంపై వివాదం తలెత్తింది. ఇరు వర్గాలను పోలీసులు చెదరగొట్టారు. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో పంచాయతీ ఎన్నికల పోలింగ్ ప్రశాంతంగా పూర్తయింది. జగిత్యాల జిల్లాలో రెండో విడతలో భాగంగా నూట ముప్పై నాలుగు గ్రామ పంచాయతీలకు ఎన్నికలు జరిగాయి. కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం రేకొండలో సిపిఐ సీనియర్ నేత చాడా వెంకట్రెడ్డి కుటుంబ సభ్యులతో కలిసి ఓటు హక్కు వినియోగించుకున్నారు. దివ్యాంగులు, వృద్ధులను వీల్చైర్లో తీసుకెళ్లి ఓట్లు వేయించారు. మధ్యప్రదేశ్ ప్రిన్సిపల్ సెక్రటరీగా పనిచేస్తున్న పరికిపండ్ల నరహరి పల్లెపూరులో ఓటు వేసేందుకు స్వగ్రామానికి వచ్చారు. పెద్దపల్లి జిల్లా బసంత్ నగర్లో కుటుంబ సభ్యులతో కలిసి ఓటు వేశారు. ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఓటర్లు ఉత్సాహంగా పోలింగ్లో పాల్గొన్నారు. వరంగల్ జిల్లా దుగ్గొండి మండలం నాచినపల్లిలో కాంగ్రెస్, బీఆర్ఎస్ మద్దతుదారుల మధ్య స్వల్ప వాగ్వాదం తలెత్తింది. పోలీసులు జోక్యం చేసుకుని పరిస్థితిని చక్కదిద్దారు. హనుమకొండ జిల్లా ఐనవోలులో టెస్కాబ్ చైర్మన్ మార్నేని రవీందర్రావు కుటుంబ సభ్యులతో కలిసి ఓటు హక్కు వినియోగించుకున్నారు. పరకాల ఎంపీడీఓపై హనుమకొండ కలెక్టర్ స్నేహా శబరీష్ ఆగ్రహం వ్యక్తం చేశారు. కౌంటింగ్ కోసం ఉపయోగించే పెట్టెలకు గుర్తింపు స్టిక్కర్లు అంటించడంలో ఆలస్యం చేయడంపై నిలదీశారు. పరకాల మండలం నాగారంలో కాంగ్రెస్ మండల అధ్యక్షుడు దేవేందర్ రెడ్డి, బీఆర్ఎస్ మాజీ ఎంపీపీ మధుసూదన్ రెడ్డికి మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. పోలీసులు ఇద్దరికి సర్ది చెప్పారు.